సార్ వెళ్ళమనండి. ఓకే.
84 సార్, 16 36 సార్.
రామానుజం గారు అలాగే వెంకటేశ్వరరావు గారు కూడా సుమారుగా 36 ఏళ్ళు పైబడి మన డిపార్ట్మెంట్ వివిధ రకాల్లో సేవలు అందించారు. వీళ్ళందరి సేవలు ఎందుకంటే మనకి ఏదైనా డౌట్స్ ఉన్నా సరే రామానుజం గారు గతంలో కూడా చెప్పినట్టుగా జమాబందీ గురించి కానీ ఏదైనా కానీ రామానుజం గారు చెప్తారు. అలాగే ఆఫీస్ ఫైల్స్ కరస్పాండెన్స్ విషయంలో కనుక మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే మన పెనమలూరులోనే ఉంటారు నారగాని వెంకటేశ్వరరావు గారు. ఆయన ఏ డౌట్స్ ఉన్నా సరే కలెక్టరేట్లో సి సెక్షన్లో ఆయన చేయని సీట్ లేదండి, C1 నుంచి C6 వరకు. అలాగే ల్యాండ్ మ్యాటర్స్ సెక్షన్ అన్నీ చేశారు ఆయన. కోర్ట్ ఫైల్స్ కానీ ఏ ఫైల్స్ అయినా సరే ఆయన చేయగలరు. మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా సరే వాళ్ళ ఫ్రీ టు కాంటాక్ట్, ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది ఏం లేదు.
రెవెన్యూ డిపార్ట్మెంట్ సమర్థవంతంగా నిర్వహించడానికి
రెవెన్యూ డిపార్ట్మెంట్లో సమర్థవంతంగా చేయడానికి ఇంకా సజెషన్స్ ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒక అడిగారు. అది ప్రముఖులు ఇచ్చినట్లయితే మనం రాసుకుంటారు. అది మీకు వచ్చినటువంటి సజెషన్స్ ఏమైనా ఉన్నట్టయితే కూడా చెప్పచ్చు ఎవరైనా సరే. ఎందుకంటే ఇంకా మెరుగైన అడ్మినిస్ట్రేషన్ చేయడానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒక ఇచ్చారు ఒక కాలం అది కూడాను. సో అది మీరు చెప్పచ్చు ఎవరన్నా, ఫ్రీ హ్యాండ్ ఉంది ఎవరికైనా. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మరి ఈ కార్యక్రమానికి మనం ముఖ్య అతిథిగా మనం గౌరవ ఎమ్మెల్యే గారిని పిలవడం జరిగింది. ఆయన అర్జెంట్ లాస్ట్ మినిట్లో సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే అక్కడ వెళ్ళడం జరిగింది. అందువల్ల ఆయన రాలేకపోయారు. మన కలెక్టర్ గారి ప్రోగ్రామ్ ఉండడం వల్ల మనకు కొంచెం లేట్ అయింది తప్ప మన కలెక్టర్ గారు కూడా శ్రీకాకుళం ట్రై చేశారు ఆర్డీఓ గారు, అది కుదరలేదు. హవెవర్ మన ప్రోగ్రామ్ అటెండ్ అయినటువంటి మన గౌరవ ఆర్డీఓ గారికి, అదేవిధంగా మన పిలవగానే మనం వచ్చినటువంటి మన సీనియర్ మన ఎంప్లాయీస్, అదేవిధంగా మన వెంకటేశ్వర గారు మరియు రామానుజం గారికి, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ వచ్చినందుకు.